సో హాయ్ గైస్, ఇద్దరు స్టార్ హీరోస్ నటిస్తున్న లేటెస్ట్ ఫిల్మ్ వచ్చేసరికి వార్ టూ. ఈ మూవీలో జూనియర్ ఎన్టీఆర్ అన్న ఇంకా హృతిక్ రోషన్ అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. నార్త్ నుంచి హృతిక్ రోషన్, సౌత్ నుంచి జూనియర్ ఎన్టీఆర్. ఈ సినిమా మీద భారీ హైప్ ఎక్సెప్టేషన్ అయితే ఉందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ మూవీ షూటింగ్ వచ్చేసరికి నైంటీ పర్సెంట్ అయితే అయిపోయిందని చెప్పుకోవచ్చు. రీసెంట్ గానే ఈ మూవీకి హృతిక్ రోషన్ ఇంకా జూనియర్ ఎన్టీఆర్ అన్న డాన్స్ షూట్ అయితే చేయాల్సింది. కానీ మన రితిక్ రోషన్కి అయితే డ్యాన్స్లో కొంచెం గాయం అయితే అయిందని చెప్పుకోవచ్చు. అందుకోసం డాక్టర్స్ వాళ్ళైతే టూ మంత్స్ లేకపోతే వన్ అండ్ హాఫ్ మంత్ అయితే రెస్ట్ తీసుకోవాలని రితిక్ రోషన్కి అయితే చెప్పడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. అలా మన డ్యాన్స్లో హృతిక్ రోషన్ గారికి అయితే గాయం అయితే అయిందని చెప్పుకోవచ్చు. వన్ మంత్ అయితే రెస్ట్ తీసుకుంటున్నాడు మన హృతిక్ రోషన్ అని చెప్పుకోవచ్చు. ఈ మూవీ షూటింగ్ వచ్చేసరికి మేల్ అయితే స్టార్ట్ అవబోతుంది అని చెప్పుకోవచ్చు. ఇది లాస్ట్ డ్యాన్స్ షూట్ అని చెప్పుకోవచ్చు. కొంతమంది ఫ్యాన్స్ ఏమని అంటున్నారు అంటే, సౌత్ నుంచి జూనియర్ ఎన్టీఆర్ అన్న ముందు డ్యాన్స్ చేయాలంటే ఆ మాత్రం కొంత ఇంజురీ అయితే ఉండాల్సిందే ఆ హీరోకి అని కొంతమంది అయితే ట్రోలింగ్ అయితే స్టార్ట్ చేసిన అని చెప్పుకోవచ్చు. One of the best Indian dancer Hrithik Roshan అట్లా అనడం అయితే చాలా తప్ప అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇద్దరే చాలా మంచి డ్యాన్స్ చేస్తే మనమైతే ఇక్కడ ప్రౌడ్ అవ్వాల్సిందే. మరి దీని గురించి, ఈ డ్యాన్స్ గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీళ్ళిద్దరిలో డ్యాన్స్ చేస్తే ఏ హీరో ఏ హీరోని డామినేట్ చేస్తున్నాడో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే డ్యాన్స్ అయితే మామూలు ఉండదు అనిపిస్తుంది. ఇద్దరైతే తక్కువ ఫోర్స్ పోటీ అయితే ఇస్తారని క్లారిటీ అయితే అర్థమవుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ మూవీని డైరెక్ట్ చేసేది మన తెలుగు డైరెక్టర్ అయితే కాదు, హిందీ డైరెక్టర్. ఈ మాత్రం మీరు గమనించాలి. ఎక్కువ మన రితిక్ రోషన్కి ఉన్నా మనం అయితే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని చెప్పుకోవచ్చు. ఒకవేళ హృతిక్ రోషన్ జూనియర్ ఎన్టీఆర్ని డామినేట్ చేస్తే మీ పరిస్థితి ఏంది కామెంట్ చేయండి. కానీ మన రితిక్ రోషన్ని జూనియర్ ఎన్టీఆర్ అన్న ఈజీగా అయితే డామినేట్ చేస్తాడని చెప్పుకోవచ్చు. కొన్ని సీన్స్లో డామినేట్ చేస్తాడు హృతిక్ రోషన్ కూడా. చూడాలి మళ్ళీ ఈ డ్యాన్స్ ఎప్పుడు షూటింగ్ స్టార్ట్ చేస్తారు. మరి ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారో let be on comment friends. డెఫినెట్గా ఈ వీడియో మీకు నచ్చి ఉంటే please like, share, subscribe, support చేయండి. నెక్స్ట్ వీడియోతో మనం అయితే కలుద్దాం.